అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 55వ భాగం. రచయిత జానకి గారు. మీరు బిందుని త్వరగా నయం చేసి గౌతమ్ని దగ్గర చేయండి. చిన్న పిల్లోడు కదా, అమ్మ ప్రేమ లేక బాధపడుతున్నాడు. దగ్గర చేస్తాను. నేను ఇంకా ఆలస్యం చేయడం నాకు ఇష్టం లేదు. రోజు రోజుకి బిందు నాకు దగ్గరైపోతుంది. రేపు నన్ను అసహ్యించుకుంటే, నన్ను దూరం పెడితే నా గుండె తట్టుకోలేదేమో అని మనసులో అనుకుంటూ దేవ్ ఉంటాడు. సరే సార్, నేను ఇంకా వెళ్తాను. ఎక్కడికి ఫోన్ చేసి నైట్ ఇక్కడే ఉండు, ఉదయం వెళ్దు కానీ. లేదు సార్, నాకు వర్క్ ఉంది, అది పూర్తి చేయాలి. ఎందుకో బిందు అక్కను చూడాలనిపించింది. తను బాగానే ఉంది కదా ఇప్పుడు, నాకు సంతోషంగా ఉంది. అవునా, మీ అక్కను చూడ్డానికే వచ్చావన్నమాట. నేను ఎవరికీ అవసరం లేదని దేవ్ అంటూ ఉంటే, లేదు సార్, అక్క నా జీవితం అయితే మీరు నాకు మార్గదర్శకులు. మీ వల్లే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. మీ ఇద్దరిని ఎప్పటికీ మర్చిపోలేను. నా జీవితం అంతా. అంత పెద్ద మాట వద్దులే కానీ బాబు. ఆ గౌరమ్మ, నేను ఇంటికి వెళ్తాను. రాజు, చెప్పండి సార్, ఎన్నిసార్లు చెప్పాను సార్ వద్దని, మీరు ఇంకా అలా అనకండి సార్, నాకు మిమ్మల్ని అలా పిలవటమే ఇష్టం. సరే, అంత రెస్పెక్ట్ ఇస్తే నేను తట్టుకోలేకపోతున్నాను. సరేలే కానీ గౌరమ్మని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి నువ్వు ఇంటికి వెళ్ళు. అలాగే సార్. ఎలా వెళ్తావు? నేను బైక్ తీసుకురాలేదు కదా, ఆటోకి వెళ్తాను సార్. ఒక్క నిమిషం అంటూ దేవ్ రూమ్లోకి వెళ్ళి కీస్ తీసుకొని బయటకు వస్తాడు. ఇదిగో నా బైక్ ఉంది బయట, అది వేసుకొని వెళ్ళు. వద్దు సార్, ఆటోకి వెళ్తాను. గౌరమ్మని జాగ్రత్తగా వాళ్ళ ఇంటి దగ్గర దింపి నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. వెళ్ళిన తర్వాత నాకు కాల్ చేయి, అర్థమవుతుందా? అలాగే సార్. బిందు అక్క వెళ్ళొస్తాను. దేవ్, బిందు అలాగే తమ్ముడు వెళ్ళిరా అని చెప్పి తల ఊపుతున్నావేంటి చెప్పు. అలాగే అని రాజు తమ్ముడు వెళ్ళిరా అంటుంది బిందు. సరే అని రాజు వాళ్ళిద్దరిని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఏమైంది, ముఖం ఎందుకు అలా పెట్టావు? ఏమీ లేదు, నేను నీకొకటి అని అంటూ ఆగిపోయి వెళ్ళు, నీ దగ్గర బాగా చెమట వాసన వస్తుంది, భరించలేకపోతున్నా అని అంటూ ఉంటే దేవ్ నవ్వుతూ అవునా? అవును, నాకు ఆ స్మెల్ అంటే అస్సలు పడదు, చిరాకు ఎక్కువ, వెళ్ళు. అబ్బో మేడం గారేంటి ఈరోజు కొత్త యాంగిల్లో కనిపిస్తున్నారు, సంథింగ్ రాంగ్ అని ఏదో జరుగుతుందని, ఏం జరుగుతుందని కళ్ళెగరేస్తూ అడుగుతూ ఉంటే ఏదో జరుగుతుంది దేవ్ అంటూ ఉంటే ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసి రా, నా ముక్కుకి బాగా స్మెల్ వస్తుంది అని చెప్పాను కదా, నాకు ఆ స్మెల్ అంటే పడదని. సరే అయితే నువ్వు టీవీ చూస్తూ ఉండు, నేను చిటికలో వెళ్ళొచ్చేస్తాను. అలాగే అని రెండు అడుగులు వేయగానే బిందు చిటిక వేస్తుంది. రాలేదేంటని అడుగుతుంటే ఈరోజంటే ఇలా తయారయ్యావు మెంటల్ దానా, ఎప్పుడు ఎలా ఉంటావో తెలియదు తిక్కలదానా, ఇన్ని తిట్లు ఎందుకు వస్తున్నాయి నీకు, తిడితే ఓకే తిట్టు అని ముఖం అమాయకంగా పెట్టి అడుగుతూ ఉంటే అవునా, ఇందాక నుంచి చూస్తున్నా చేతులు ఎందుకు వెనక దాస్తున్నావు, ఎందుకు ఏమేం చేతికని కంగారుగా అడుగుతాడు దేవ్. ముందు నువ్వు స్నానం చేసి వస్తేనే నేను చెప్తాను. సరే అయితే అని అంటూ దేవ్ రూమ్లోకి వెళ్ళి స్నానం చేస్తూ బిందు నాకు దగ్గరవుతోంది, అలా కాకూడదు ఆలోచిస్తూ స్నానం చేసుకుని ట్రాక్ బన్నీని వేసుకుని వస్తాడు.
ఇప్పుడు ఎలా ఉంది? ఏంటి బాడీ పెర్ఫ్యూమ్ కొట్టుకొని వచ్చావా? మరి మీకు చెమట స్మెల్ పడదందు కదా, అందుకే. ఇప్పుడు చూపించు చేతులు. అయితే నువ్వు కళ్ళు మూసుకో. నేను కళ్ళు మూసుకుంటే నీ చేతులు చూపిస్తావా? అవును. ఒసై తింగదానా, నేను కళ్ళు మూసుకుంటే నీ చేతిలో ఎలా చూడాలి? అవును కదా అని తల మీద గోక్కుంటూ, ఏయ్ ఏంటి గోరింటా పెట్టుకున్నావా? అది నీ జుట్టుకు అంటుకుపోతుంది, చూసేస్తావా? చూడు ఎలా ఉన్నాయి నా చేతులు అని అంటూ చూపిస్తుంటే చాలా అందంగా ఉన్నాయి. ఎవరు పెట్టారు? గౌరమ్మ. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిదంట. తన ఇంటి దగ్గరే రుబ్బుకుని వచ్చి నా చేతులకి పెట్టింది. ఎలా ఉన్నాయి అని నవ్వుతూ కళ్ళు తిప్పుతూ అడుగుతూ ఉంటుంది. దేవ్ నవ్వుతూ సూపర్గా ఉంది అని అంటూ ఆమె చేతులకు ముద్దు పెట్టుకుంటూ ఉంటే గోరింటాకు అంటుకుపోతుంది. ఆ విషయం తెలియదా? ఎలా బ్రతుకుతావో ఏంటో. అవునా, నువ్వున్నావు కదా, నన్ను బ్రతికించు. ఓ తప్పకుండా. తనకు అర్థం తెలియకపోయినా ఒప్పుకుంటున్నావు. నిజం తెలిసినప్పుడు మరి నువ్వు ఇలాగే నాతో ఉంటావా? నన్ను వదిలిపెట్టి వెళ్ళావు కదా బిందు అని మనసులో అనుకుంటూ ఉంటే మళ్ళీ ఏంటి ఆలోచిస్తున్నావు? నాకు బాగా ఆకలేస్తుంది. ఇప్పటి వరకు నువ్వు భోజనం చేయలేదా? లేదు, నువ్వు వస్తావని ఎదురు చూస్తూ ఉన్నా. సరే, ఏం కర్రీ చేసింది గౌరమ్మ? ఈరోజు చేపల కర్రీ చేసింది. అవునా, మరి నీకు చేపల కర్రీ అంటే ఇష్టమా? ఇష్టమే, కానీ చేపలు ముళ్ళు తీసుకొని తినడం రాదని నవ్వుతూ చెప్తూ ఉంటే నేను ఉన్నాను కదా, ముళ్ళు తూసి నేను ఇస్తాలే, సరేనా? సరే సరే అంటుంది బిందు. మరి గౌరమ్మని వాళ్ళ ఆయనకు కూడా తీసుకుని వెళ్ళలేకపోయావా? చెప్పాను, తను క్యారేజీ పెట్టుకుని వెళ్ళింది. కిచెన్ రూమ్కి ఎందుకు వెళ్తున్నావు దేవ్? అన్నీ డైనింగ్ టేబుల్ దగ్గర సర్దేసింది గౌరమ్మ అని బిందు చెప్తూ ఉంటే అవునా రా అయితే సరే అని సోఫా సెట్లో నుంచి లేస్తూ ఉంటే తన చీర కొంగు జారిపోతుంది. రెండు చేతుల్ని అడ్డు పెట్టుకుంటూ అవస్థ పడుతూ లేస్తున్న బిందుని చూసి నవ్వుతూ, ఈ టైంలో చీర ఎవరు కట్టుకోమన్నారు నిన్ను అని కోపంగా చూస్తాడు దేవ్. నేను గౌరమ్మతో చెప్పాను, నాకు చీర కట్టకు డ్రెస్సులు వేసుకోమన్నాడు దేవ్ అని చెప్పాను. ఈ రోజుకి చీర కట్టుకో అమ్మా అని చెప్పింది. అమాయకంగా చెప్తూ ఉంటే నవ్వు ఆపుకోలేక ఇప్పుడు నేను కంట్రోల్ చేసుకోవడం కష్టంగా ఉంది, మరి నా బాధ ఎవరికి చెప్పుకోనని తన చీర కొంగు జారిపోయిన వైపే చూస్తూ సన్నటి నడుము, నావి పక్కన పుట్టుమచ్చ, ఎత్తైన వక్షోజాల చుట్టూ అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి అలా చూస్తున్నావు? నాకు చీర కప్పు అని అరుస్తుంది బిందు. ఆ కప్పుతానంటూ స్పృహలోకి వచ్చి బిందు చీరను ఒంటి మీద వేస్తాడు. రావే, నాకు ఆకలేస్తోంది, మధ్యాహ్నం భోజనం చేయలేదా అని అడుగుతుంది బిందు. నాలుక ఖర్చుకుని అది మర్చిపోయాను అని అంటాడు. నువ్వు టైంకి తినకపోతే నీ ఆరోగ్యం ఏమవుతుంది అని అంటూ బిందు కోపంగా అడుగుతూ ఉంటే దేవ్, నిజంగా నా మీద నీకు అంత ప్రేమ ఉందా అని అంటూ మళ్ళీ ఏం ఆలోచిస్తున్నావు ఏంటి? ఏం లేదులేరా, ఆకలేస్తోందని బిందుని రెండు చేతులతో ఎత్తుకొని తీసుకుని వెళ్తుంటే ఇక్కడికే కదా, నేను నడుస్తానులే. బాబోయ్ నన్ను వదులు, నా నడుము మీద చకిలి గింతలు పెడుతున్నాయి. అవునా? అవును అని తనని కుర్చీలో కూర్చోపెట్టి ఇద్దరికి ఒకే ప్లేట్లో భోజనం తినిపిస్తూ బిందుకి ఉంటాడు. బిందు, ఆ చెప్పు దేవ్. ఏంటి? రేపు నేను ఒక వీడియో తీసుకొచ్చి చూపిస్తాను, మరి నువ్వు చూస్తావా? వీడియోనా? ఏం వీడియో అని అమాయకంగా అడుగుతూ ఉంటే, నేను తెచ్చిన తర్వాత నువ్వు చూడు, ఆ తర్వాత మన ఇద్దరి బంధం దూరం అవుతుందో లేక దగ్గర అవుతుందో చూద్దాం, ఏమంటావు? బిందు, ఆ వీడియో చూస్తే మన బంధం దగ్గర అవుతుందా లేదా దూరం అవుతుందా? అసలు ఏం చెప్తున్నావు దేవ్, నాకేం అర్థం కావడం లేదు. రేపు నీకంతా అర్థమవుతుంది, ఓకేనా? ముందు అన్నం తిను, తర్వాత రేపటి గురించి ఆలోచిద్దాం. సరే నీ ఇష్టం అని బిందు అన్నం తింటూ ఆ అని అరుస్తుంది. ఏమైందని కంగారుగా దేవ్ ఆమెను అడుగుతుంటే చేప ముళ్ళు గుచ్చుకుంది. ఇంత చిన్న దానికే నువ్వు అంత చిన్నపిల్లల అరవాలా? చేప ముళ్ళు కూడా తీసుకొని తినలేకపోతున్నావా? నేను నీకు ముందే చెప్పాను కదా చేపలు అంటే ఇష్టం, ముళ్ళు తీసుకోవడం రాదు అని. నా వాసు నాకు ఇలాగే తినిపించేవాడని కన్నీళ్ళు పెట్టుకుంటుంది బిందు. ప్లీజ్ ఏడవకు, నాదే తప్పు, ముందే చెప్పావు కదా, I'm sorry బిందు. ఏం పర్వాలేదులే, నాకు తినిపిస్తున్నావు, నువ్వు కూడా తిను. తింటున్నాను, నీ చేతి తినిపిస్తే తిందాం అనుకున్నా, కానీ మేడం గారు గోరింటాకు పెట్టుకున్నారు కదా. అవునా, చేయి కడుక్కుని వస్తానుండు. అవసరం లేదులే, ఎంతో ఇష్టంతో గోరింటాకుని పెట్టుకున్నావు కదా, అవసరం లేదులే బిందు. సరే రేపటి నుంచి తినిపిస్తానులే, బాధపడకని చెప్తుంటే బిందు, రేపు ఆ వీడియో చూశాక ఇదే ప్రేమ చూపిస్తావా బిందు? ఇలాగే నీ చేత్తో అన్నం తినిపిస్తావా? నా చేత్తో తినిపిస్తూ ఉంటే నువ్వు తింటావా? ఇలాగే నాతో ఉండిపోతావా జీవితాంతమని మనసులో బాధపడుతూ ఉంటే నువ్వు నాతో మాట్లాడతావా లేక నీలో నువ్వే మాట్లాడుకుంటావా? ఎప్పుడు చూడు ఒక నిమిషం నాతో మాట్లాడుతూ ఉంటావు, ఒక నిమిషం నీ మనసులో నువ్వే ఏదో ఆలోచించుకుంటూ ఉంటావు. ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు దేవ్? అలా ఆలోచిస్తే అంతగా ఆలోచిస్తావు, అలా ఆలోచిస్తే నీ చిన్న మెదడు దెబ్బతింటుందంట తెలుసా? అవునా, నాకు తెలీదు. మరి తెలుసుకో. మొన్న డాక్టర్ చెప్పింది ఎక్కువగా ఆలోచించకు బిందు, ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది, ఉన్నంతకాలం నువ్వు చాలా హ్యాపీగా ఉండాలి అని నాకు డాక్టర్ చెప్పింది. మరి నేర్చుకో తెలుసా నువ్వు కూడా. డాక్టర్ సునీత గారు అలా చెప్పారా? అవును, అందుకే చూడు నేను ఎంత సంతోషంగా ఉంటున్నాను, వాసుని కూడా ఎక్కువగా గుర్తు చేసుకోవడం లేదు. అవును, నీలా నేను ఉంటే చాలా బాగుండును. మనసు ఎంత గాయం అవుతుందో నాకు మాత్రమే తెలుసు. నా బాధని నేను ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావడం లేదు. మళ్ళీ ఏమైందేవ్? ఏం కాలేదులే, నువ్వు పడుకో. మరి నువ్వు రావా? నేను వస్తానులే బిందు, నువ్వు వెళ్ళు. సరే అయితే మౌనంగా వెళ్ళిపోతుంది. దేవ్ చేయి కడుక్కొని హాల్లో అటు ఇటు తిరుగుతూ నేను చేస్తుంది కరెక్టేనా? రేపై వీడియో చూపిస్తే బిందు నన్ను తప్పుగా అనుకుంటుందా? మరి జీవితాంతం తనని ఇలాగే ఉంచేస్తే గౌతమ్ తన గురించి ఎంతగా బాధపడుతున్నాడో కదా, నాకు చాలా బాధ అనిపిస్తోంది. తన తల్లి కోసం అతను పడే తపన, అమ్మా నాన్న లేక ఆ పసి హృదయం ఎంతగా తల్లడిల్లిపోతుందో నాకు అర్థమవుతోంది. ఇలా చేస్తే బిందు నార్మల్ మనిషి అవుతుంది. డాక్టర్ సునీత కూడా అదే కదా నాతో మాట్లాడారు. తను ఇంకా టైం తీసుకుంటే బాగుంటుందని అంటున్నారు. కానీ ఇలా ఎంతకాలం ఇలాగే తను ఉండిపోతే గౌతమ్కి తను దూరం అవుతుంది, నాకు చాలా దగ్గరైపోతుంది. తను దూరమైతే తట్టుకునే శక్తి మళ్ళీ నాకు లేదు. ఏదేమైనా సరే రేపు నేను ఆ వీడియో చూపించే తీరుతాను. నాకు ఇంతకంటే వేరే మార్గం కనిపించడం లేదు. ఇదేంటి దేవ్ పక్కన లేడు, ఎక్కడికి వెళ్ళాడు అని బిందు బయటకు వచ్చి చూస్తే ఇదేంటి ఇక్కడే హాల్లో పడుకుని ఉన్నారు, ఈయనకేమైంది? టైం చూస్తే 10 అవుతోంది, ఇంకా లేవలేదు. ఈరోజు గౌరమ్మ కూడా రానని చెప్పింది కదా, నేనే టీ పెట్టి లేపుతాను. బిందు ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చి పాలు తీసుకొని కిచెన్ రూమ్లోకి వెళ్ళి కొంతసేపటి తర్వాత దేవ్ దేవ్ లేగు, టైం చాలా అయ్యింది, ఆఫీస్కి వెళ్ళవా? బిందు నువ్వేంటి ఇంత త్వరగా లేచావు? నేను త్వరగా లేవలేదు, టైం 10 అవుతోంది, ఒక్కసారి టైం చూసుకో అని చేతిలో పెడుతుంది. అవునా? అవును, నాకు కూడా మెలకువ రాలేదు, ఇప్పుడే వచ్చింది. అంటే నువ్వు నా పక్కన పడుకోకుండా ఇలా హాల్లో పడుకున్నావేంటి? ఏమైంది దేవ్, ఎందుకు నువ్వు ఇలా ఉన్నావని అడుగుతుంది బిందు. అది ఏదో ఆలోచిస్తూ అలా పడుకుంటూ పోయాను, నిద్ర పట్టేసిందిలే, ఏం భయపడ్డావా అని అడుగుతాడు దేవ్ బిందుని. ఏమో నాకు మెలకువ రాలేదు, అందుకే నువ్వు నా పక్కన ఉన్నావనే ధైర్యంతోనే పడుకున్నా, కానీ నువ్వు నా పక్కన లేవన్న విషయం నాకు తెలియదు కదా అని ముఖం కిందకు పెట్టుకొని చెప్తుంది. సారీ. ఎందుకు సారీ? ఇప్పటికైనా ఎవరివైనా ఒంటరిగా ఉండవలసిందే, అలవాటు చేసుకోవాలి కదా అని బిందు అంటూ ఉంటే ఏంటి ఈరోజు చాలా కొత్తగా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు దేవ్. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.